నెల్లూరు పట్టణ రూరల్ నియోజకవర్గ పోల్ సర్వే. వైసీపీ నుండి పట్టణ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్, టీడీపీ నుండి నారాయణ పోటీ బరిలో ఉన్నారు. అదే రూరల్ నుండి వైసీపీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే కోటంరెడ్డి బరిలో ఉన్నారు. ఖలీల్ అహ్మద్ పట్టణ అభ్యర్థిగా ఆయన బలాలు: మైనారిటీ అభ్యర్థి కావడం, ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకపోవడం, మాజీ మంత్రి అనిల్ అండా ఉండడం. బలహీనతలు: నాయకుడిగా ప్రజల్లోకి చొచ్చుకుపోలేకపోవడం, అతని పేరు పట్టణ ప్రజలకు పెద్దగా పరిచయం లేకపోవడం వంటివి. నారాయణ బలం: గతంలో మంత్రిగా పనిచేసి ఉండడం, గతంలో చేసిన అభివృద్ధి మరియు విద్యా సంస్థల అధినేతగా అతనికి మంచి గుర్తింపు. బలహీనతలు: పార్టీలో పనిచేసిన పాత వారిని దూరంగా పెడుతున్నారన్న ఆరోపణలు. గెలుపు నారాయణ వైపే ఉండే అవకాశం ఉంది. అయితే రూరల్ కింద చూసినప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆయన బలం సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, క్లీన్ ఇమేజ్, సున్నిత స్వభావం అనే పేరు, ప్రజలలో ఆయనపై వ్యతిరేకత లేకపోవడం. బలహీనతలు: ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేక ఓటు, మధ్యతరగతి ఓటర్లు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బలం: ప్రజలలో నేరుగా వెళ్లే నాయకుడిగా పేరు, గతంలో చేసిన పోరాటాలు, నమ్మకమైన కేడర్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బలహీనతలు: సంక్షేమ లబ్ధిదారుల ఓటు, పట్టణంలో కలిసి ఉన్న కొన్ని గ్రామ ప్రజల ఓటు వ్యతిరేకంగా పడవచ్చనే భావన. నెల్లూరు రూరల్ పరిధిలో పోటీ హోరాహోరీగా ఉండే అవకాశం.